భగవంతుడు సర్వాంతర్యామి, సమస్తము తానై ఉన్నాడు. ఎక్కడో ఈ విశ్వానికి అవతల ఉన్న వైకుంఠం నుంచి ఒక చిన్న బాలుడి కోసం ఆంధ్రదేశంలో నరసింహస్వామిగా అవతరించాడు శ్రీ మహావిష్ణువు. కొన్ని వేల సంవత్సరాల క్రితం దక్షిణ భారతదేశాన్ని హిరణ్యకశిపుడు అన్న రాజు పరిపాలించేవాడు. హిరణ్యకశిపుడు అధర్మంగా రాజ్యాన్ని పాలిస్తూ తనకున్న బలం చేత ప్రపంచాన్ని హింసించసాగాడు. హిరణ్యకశిపుడికి నలుగురు కుమారులు. పెద్దవాడు ప్రహ్లాదుడు. తన తండ్రి అధర్మ పాలనకు ఎదురు తిరిగాడు. ఇది నచ్చని హిరణ్యకశిపుడు ప్రహ్లాదుడిని చంపాలి అని నిశ్చయించుకున్నాడు. కొండల మీది నుంచి తోశాడు. విషం తాగించాడు. కాని ప్రహ్లాదుడు మరణించలేదు. అందరికంటే బలవంతుడు భగవంతుడని, చావు పుట్టుకలు అతని చేతిలో ఉంటాయి అని తన తండ్రికి నచ్చచెప్పాడు. తనకన్నా బలవంతుడు ఎవడు లేడు, ఉంటే రమ్మను అంటూ బాలుడైన ప్రహ్లాదుడిని హిరణ్యకశిపుడు హింసించాడు. ప్రహ్లాదుడు తనను కాపాడమని భగవంతుడిని వేడుకున్నాడు. అప్పుడు ఉన్న పళంగా శ్రీ మహావిష్ణువు నరసింహ అవతారం ఎత్తి తన పదునైన గోళ్లతో అతి క్రూరుడైన హిరణ్యకశిపుడిని రెండు ముక్కలుగా చీల్చాడు. అలా శ్రీ మహావిష్ణువు ఆంధ్రదేశంలోని అహోబిలంలో నరసింహస్వామిగా అవతరించాడు. హిరణ్యకశిపుడు మరణించిన తరువాత దక్షిణ భారతదేశాన్ని రాజధానిగా ప్రహ్లాదుడు తన రాజ్యాన్ని పరిపాలించాడు. దక్షిణ భారతదేశం నుండి నేటి పాకిస్తాన్లోని ముల్తాన్ అని పిలవబడే మూలస్థానం వరకు తన రాజ్యాన్ని సస్యశ్యామలంగా పరిపాలించాడు. narasimhaswamy అవతరించిన అహోబిలంలో ఇప్పుడు నవ నారసింహ క్షేత్రం వెలిసింది. narasimhaswamy అవతారం చూసిన ప్రజలు ఆ తర్వాత ఆంధ్రదేశంలో ఎన్నో నరసింహ క్షేత్రాలను నిర్మించారు. ఈ సంఘటన జరిగి వేల సంవత్సరాలు అయినా ఇవాల్టికి ఆంధ్రదేశ ప్రజలు నరసింహస్వామిని తమ ఇంటి ఇలవేల్పుగా చేసుకుని తమ పిల్లల పుట్టు వెంట్రుకలను ఆ స్వామికి భక్తితో సమర్పిస్తున్నారు. అలా భగవంతుడైన శ్రీ మహావిష్ణువు ఆంధ్రదేశంలో నరసింహస్వామిగా అవతరించిన రోజు మనం నరసింహ జయంతి జరుపుకుంటున్నాం.